హాయ్ అండి అందరికీ. మేము పెళ్లి చూపులకు వెళ్తున్నానని చెప్పాను కదా. ఇప్పుడు ఫస్ట్లో చూశారు కదా, ఆమెనే పెళ్లి కొడుకు వాళ్ళమ్మ. ఇప్పుడు చూస్తున్నామే పెళ్లి కూతురు వాళ్ళమ్మ, అంటే మా అక్క, మా పెద్దక్క. వీడియో తీస్తున్నావా వద్దు అనింది, కానీ నేను తీస్తానని చెప్పేసి తీసేశాను. ఇంతలో మన సబ్స్క్రైబర్ ఒక అతను కనిపించాడు. ఎంత మంచిగా మాట్లాడాడంటే చాలా మంచిగా మాట్లాడాడు. మీ వీడియోస్ నేను కంటిన్యూస్గా చూస్తూ ఉంటానమ్మా అని చెప్పి, నేను చట్నీ అన్నం తినే వీడియో నాకు చాలా బాగా నచ్చిందమ్మా అని చెప్పేసి, ఇంకా పప్పుచారు అన్నం తినేది ఒక వీడియో తీయమ్మా బాగుంటుంది అన్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, తనే పెళ్లి కొడుకు. ఎలా ఉన్నాడో కమెంట్ చేయండి. ఇక్కడైతే మేము నలుగురం సిస్టర్స్. సిస్టర్స్ అనేది ఒక మాట, కానీ చాలా ఫ్రెండ్లీగా ఉంటాం. కష్టంలో అయినా బాధలైనా హ్యాపీనెస్ అయినా ఎంత ఫ్రెండ్లీగా ఉంటామంటే అస్సలు మాటల్లో చెప్పలేము. అక్కడ చూసారు కదా, ఆయన మా చిన్నన్న. ఇక్కడ.